చేసే సులభం, పది చేయాలంటే ఎంత కష్టమో. ఇప్పుడు అక్కడ అట్లా చేశారు ఆ కథలో. ఇక్కడ శివరామ దీక్షితులు ఏం చేశాడు? పది ఆవులను పదకొండు ఆవులు కూడా చేయకుండా ఆయన ఒక బుక్లెట్ ఇచ్చాడు. మనకు ఏమిచ్చాడు?
దీక్షితీయం బుక్లెట్.
బుక్లెట్ బృహద్వాసిష్ట
దీక్షితీయం.
భలే టైం.
దీనికి సెల్లులు పెడతారు, దాంట్లో పవర్ అయినప్పుడు అది ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ కొత్త సెల్లులు వేసుకోవాలా.
అట్లా ఈ బోధన ఎక్కించుకుంటాను.
ఏం చెప్పుకుంటున్నాం నాయన మనం స్వామీజీ?
శివరామ దీక్షితులు వారు బుక్లెట్ ఇచ్చారు.
బుక్లెట్ ఇచ్చారని.
శివరామ దీక్షితులు పది ఆవులను కూడా పదకొండు ఆవులను చేయకుండా ఒక బుక్లెట్ ఇచ్చేశాడు దీక్షితేమో అని. అది మనం చదువుకుంటే ఈ శరీరాన్ని ఎలా వాడుకోవాలి, ఈ శరీరాన్ని నడిపించే ఆత్మను మల మనం ఎలా అర్థం చేసుకోవాలి అని మంచి బుక్లెట్ ఇచ్చారు. ఎవరు?
శివరామ దీక్షితులు వారు
దీక్షితులు.
మనం ఆ పుస్తకం తీసుకొని చదువుకోవాలి, గురువులు చెప్పేది వినాలి, ఇంటికి పోయి ఏం పని చేయాలి?
చదువుకోవాలి.
ఆ బుక్లెట్ చదివితే ఈ శరీరం గురించి, ఈ యంత్రం గురించి అద్భుతంగా రాసి పెట్టారు. ఈ యంత్రాన్ని నడిపే యాంత్రికుడైన ఆత్మను గురించి కూడా వాళ్ళు బాగా రాసి పెట్టారు.
రచించి
మనం ఏం పని చేయాలి? ఆ పుస్తకాన్ని తీసుకొని ఇంటికి పోయి ఇది క్షణభంగురమైనది, నీటి మీద బుగ్గ వంటిది, ఒక ఉరుము వంటిది, మెరుపు వంటిది, పండుటాకు వంటిది.
అనేక
ఏది?
ఈ శరీరము
ఈ శరీరం
చెట్టులో పండిపోయింది కాయ ఏ క్షణంలో ఊసిపోతుంది ఇది కూడా చెప్పలేము. వాయిదాలు వేయకుండా మన మనసును సైతాన్ ఎటువంటిది?
సైతం
సైతాను
ప్రపంచ విషయాల్లోకైతే సొచ్చుకొని పోతుంది, పారమార్థికంగా అయితే వాయిదాలు పెడతాది. దానికి మొట్టికాయలు వేస్తూ ఉండాలి మనం. దేనికి?
శరీరం
అది సామాన్యంగా లొంగదు, అది మనసు భలే దొంగ కిలాడి, అట్లా అలా అలా లేచిపోతూ ఉంటుంది. ప్రపంచ పరుల విషయాలన్నా తనకు సమ్మతం కాని విషయాలు లేకపోతూ ఉంటుంది. దాన్ని మనం కట్టడి చేయాలి. దేన్ని?
మనసుని
మనస్సుని
సెల్లు లేకపోతే ఇంకా స్పీడ్గా పోతుంది. సెల్లును చూస్తానే మహమ్మదీయులు పందిని అసహించుకున్నట్లు మనము అసహించుకోవాలి.
అసహించు.
టీవీని చూస్తానే బ్రాహ్మణులు శూద్రులను అసహించుకుంటారు. ఎవరు?
బ్రాహ్మణ
బ్రాహ్మణులు
శూద్రులను బాగా అసహించుకుంటారు. మనం కూడా అలా అసహించుకోవాలి. దేన్ని?
సీరియల్
టీవీలు
ఈ చెడును, చెడు మాటలను మనము మహమ్మదీయులు మిగతా మతస్థులందరినీ కాఫర్లుగా చూస్తారు. ఎట్లా చూస్తారు?
కాపర్లు.
అంటరాని వారు వీళ్ళు, వీళ్ళంతా మూర్ఖులు అని చెప్పి వాళ్ళ హృదయములో వాళ్ళ మతస్థులను తప్ప మిగతా వాళ్ళు చాలా నీచంగా చూస్తారు. అట్లా మనం చూడాల. దేన్ని?
ఈ ఎరుక
శరీరం సీరియల్
ప్రపంచ విషయ సంబంధమైన సంఘటనలను నీచంగా చూడాలి.
సంబంధమైన
గురు బోధన్న, గురువులు చెప్పిన పుస్తకాలన్నా ఎలా చూడాలి?
కాదు.
అత్యున్నతంగా చూడాలి. ఈ మనసు అలా చూడదు. కొత్త కొత్త చీరలు వస్తే వెంటనే పరిగెత్తాది. ఇంట్లో చైనా బొమ్మలు, మలేషియా మలేషియా బొమ్మలు కొనుక్కొని అదేదో ఇంట్లో అంటారు, ఏందినైనా దానికి ఒక రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టి కడతారు హాల్లోనే.
షోకేష్ షో షోకేష్
ఏదది ఆ షోకేజ్. నేను కట్టలేదు కాబట్టి నాకు తెలియదు అది. దాంట్లో కాస్ట్లీ బొమ్మలు ఎత్తుకొచ్చి పెట్టుకుంటారు, తుడుచుకుంటా. ఏం లాభము? మనమేమో ఏం మతస్థులం నాయనా?
హిందూ మతస్థులు.
హిందూ మతం.
మనము మనం మొదట ఏం మతస్థులం?
హిందూ మత
ఈ కథ ఉందిలే.
హిందూ మతస్థులు.
హిందూ హిందువులు.
ఏందిమా? మనము హిందూ మతస్థులం. ఏ మతస్థులము?
హిందూ మతం.
మన పవిత్ర గ్రంథం ఏంది?
భగవద్గీత.
భగవద్గీత.
ఓ భగవద్గీత మీ ఇంట్లో ఉందమ్మా. మన అబద్ధాలు చెప్పకూడదు.
ఉంది స్వామి.
ఒక్కసారైనా చదివావా?
లేదు.
చదవలే. చూడు ఆయనకి ఎంత బిజీనో. వెయ్యి కోట్ల ఆస్తిపరురాలు, ఇరవై మంది పనిచేసేవాళ్ళు, ముప్పై ముప్పై గాన్లు ఎద్దులు, నూరు ఎకరాల భూమి ఉంది. తీరికే లేదు ఆయమ్మకు పాపం. నువ్వు చదివినావు నాయనా? ఏమిటిదే? శ్లోకాలు కింద భావార్థం ఉంటుంది. అదే క్రైస్తవులను చూసి సిగ్గు తెచ్చుకోవాలి మనం. మహమ్మదీయులను చూసి ఇంకా సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే మనది ప్రపంచంలోనే గొప్ప సాంప్రదాయం, అత్యున్నతమైన సాంప్రదాయం ఈ సృష్టిలో. మహాకరుణ, దయ, సర్వజనులను ప్రేమించే హృదయం ఎవరికి ఈ సృష్టిలో?
హిందువులకే.
ఒక్క హిందువుకు ఉంది. ఎవరికి?
హిందువులకే.
భారతదేశంలో ఏ మతస్థులు వచ్చినా, ఏ జాతి వారు వచ్చినా హక్కును తెలుసుకొని వాళ్ళని ప్రేమిస్తాము, కరుణిస్తాము, వాళ్ళ మనుగడకు మనం రాజబాటేస్తాము. అదే మీరు వేరే మతాలు ఉండే దేశాలు లేకపోండి, కొట్టి చంపేస్తారు వెంటనే. వాళ్ళ హృదయం గొప్పదా, మన హృదయం గొప్పదా?
మన హృదయం.
మన భారతదేశంలో కాళ్ళ రగేసుకొని బ్రతుకుతున్నారు మిగతా మతస్థులు. మీరు పోయి కాళ్ళ రగైపోండి వేరే దేశాల్లో, వెంటనే తల తీసేస్తారు.
మెడలేసి.
చూడు, మన సనాతన హిందూ ధర్మము అంత ప్రేమించే హృదయాలు, అందరినీ న్యాయంగా, ధర్మంగా, కరుణతో, జాలితో, వాత్సల్య భావాలతో మనం ప్రేమించే హృదయం మంది. ఇట్లా మతంలో పుట్టడమే గొప్ప. పుట్టిన తర్వాత మనం ఐక్యతగా ఉండాలి. మన గ్రంథాలను బాగా చదవాలి. మనం చదవము, మనకు ఒక మూర్ఖత్వం ఉంది. నీవు దేవదేవుడు అయి ఉండవు. ఏమై ఉండవు?
దేవదేవుడు.
దేవదేవుడు.
దేవదేవుడై ఉండగా మళ్ళీ నువ్వు పెట్టిన దేవతల దగ్గరికి పోయి పొర్లు దండాలు పెట్టడము, హుండీలలో డబ్బులు వేయడము, అయిన డబ్బు అంతా వేస్ట్ చేస్తున్నాము. మీరు గురుబిడలు కాబట్టి మీకు చెప్తున్నా, నేను పొందే సుఖము, నేను పొందిన శాంతిని మీకు పొందింపజేయాలని చెప్తున్నా. ఎవరిని విమర్శ చేసేది కాదు, విమర్శ చేయండి నేను అట్లా సద్విమర్శ చేస్తాం. ఏం విమర్శ?
సద్వి
సద్వే మతం.
విమర్శలో కూడా మంచి విమర్శనే చేస్తాం మనం. మన పెద్దలందరూ కూడా ఒక్కి నొక్కి వక్కానించారు నీవే బ్రహ్మమని. వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, మనం దీక్షితేమో కందార్థాలు, భద్రాద్రి రామశతకము చదివితే దేవుడనగా వేరే దేశములో లేడు నాయనా, నీ దేహములోనే మూర్ధిని స్థానములో అంటే భూమధ్య స్థానములో జ్యోతి స్వరూపుడై, మేరు శిఖర స్వరూపుడై, ఆపోజ్యోతి స్వరూపుడై, ఆదిశక్తి స్వరూపుడై, త్రిమూర్తాత్మక శక్తి స్వరూపుడై, సర్వసాక్షి స్వరూపుడై ఉన్నాడని చెప్తున్నాయి మన పెద్దలు. మనం దాన్ని బాగా అర్థం చేసుకున్నప్పుడు దేవుడంటే ఈ దేహంలోనే ఉన్నాడు, ప్రక్కన లేడు అని చెప్పి దీక్షితీయము, కందార్థాలు మంచి బుక్లెట్ ఇచ్చాయి మనకు.
సత్యం.
దాన్ని మనం వేమారు పడకుండా కనీసం భగవద్గీత మన పవిత్ర గ్రంథం మనము వంద సార్లైనా చదవాలి. ఎన్నిసార్లు?
వంద సార్లు.
సంస్కృత శ్లోకాలు మాకు రావంటే పదహారు మంది భావార్థాలు రాసినారు కాబ భగవద్గీతకు నాకు తెలిసి తెలుగులో.
ఒక్కసారి.
అది చదువుకుందాం, శ్లోకాలు పక్కన పెట్టేసి.